కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలము ఓర్వకల్లు గ్రామంలో శ్రీరస్తు శుభమస్తు అంటూ శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి తిరునాళ మహోత్సవం శుభ సందర్భాన ఈవేళ యొక్క గ్రామంలో రైతు సంబరాల భాగంగా రైతులకు పునరంకితమవుతూ ఈవేళ నిర్వహించినటువంటి యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగంలో మొత్తం పోటీకి పదకొండు జతలు పాల్గొన్నాయి. పదకొండు జతలలో మొదటి బహుమతి సాధించిన వారు జీసస్ ఆశీస్సులతో ఏ వరలక్ష్మి గారు, బి తాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆ జత మొదటి బహుమతి సాధించడం జరిగింది. రెండవ బహుమతి సాధించిన వారు శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు, కంచిపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జత నాలుగు వేల ఐదు వందల నాలుగు అడుగుల ఐదించుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకోవడం జరిగింది. మూడవ బహుమతి సాధించిన వారు శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్స్ బీచుపల్లి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో నందు గారు, ఎక్స్ఆర్మీ దైవందిన్న గారి జత నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతి సాధించడం జరిగింది. నాలుగవ బహుమతిగా శ్రీ వడగిరి బసవ వారి ఆశీస్సులతో వీరేష్ గౌడ గారు, ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అండ్ కంబైన్స్ సాయివర్ధన్ గారు, మిడుతూరు, నందికొట్కూరు మండలము, కర్నూలు జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఆ జత నాలుగవ బహుమతిని కైవసం చేసుకోవడం జరిగింది. ఐదవ బహుమతిగా ఎం అక్షయారెడ్డి గారు, రాయవర గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత నాలుగు వేల మూడు వందల ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని ఆరించుల దూరాన్ని లాగి ఆ జత ఐదవ బహుమతిని కైవసం చేసుకోవడం జరిగింది. ఆరవ బహుమతిగా శ్రీ వెంకటసాయి గణేష్ ఆశీస్సులతో D P R memorial B C S R bulls D Venkatasai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల మూడు వందల యాభై ఏడు అడుగుల ఆరించుల దూరాన్ని లాగి ఆ జత ఆరవ బహుమతిని కైవసం చేసుకోవడం జరిగింది. గెలుపొందినట్టు ఎడ్ల యజమానులు, పశు పోషకులు శ్రీ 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 లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం దగ్గరకు వచ్చి ఆ యొక్క బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో భాగస్వాములు ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.